Hello friends, welcome to my channel. ఇప్పుడు ఇక్కడ నేను వేడి వేడిగా రవ్వ కేసరి చేస్తున్నాను. సో దానికి గాను జీడిపప్పుని, కిస్మిస్ నెయ్యిలో వేయిస్తున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్ వేయించి దోరగా వేగిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకుంటాను. సో మిగిలిన నెయ్యిలో ఒక కప్పు సూజీ రవ్వ వేసుకొని దాన్ని కూడా దోరగా వేయిస్తాను. నోటికి ఏదైనా తీయగా తినాలి అనిపించినా, త్వర త్వరగా చేసుకోవాలి అనిపించినా, వెంటనే అయిపోవాలి అనిపించినా, ఈ చల్లని వాతావరణంలో వేడివేడిగా తినాలనిపించినా, లేదు అంటే చల్లగా ఉన్నా తినాలనిపించినా ఈ ఒక్క ఆప్షన్ ఉంది మనకి. సో కేసరి ఏంటంటే ఎలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా అయిపోతుంది కూడా. ఇప్పుడు దీనికి ఒక కప్పు సూజీ రవ్వకు గాను 3 కప్పుల వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసి మనం సూజీని దగ్గరగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. సో అలా ఉడికిన తర్వాత తురుముకున్న బెల్లం ఒక కప్ అనమాట. ఏ కప్పుతో అయితే సూజీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో తురిమిన బెల్లం వేసుకొని బాగా బెల్లం కరిగే వరకు కలుపుకొని దగ్గరగా అయిన తర్వాత మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటాను నేను. రవ్వ మెత్తగా ఉడికింది అని ఎలా తెలుస్తుంది అంటే మనం ముందుగా యాడ్ చేసిన నెయ్యిలో ఆ నెయ్యి బాగా ఉడికిన తర్వాతే పైకి తేలుతుంది అనమాట. సో అలా తేలింది అంటే రవ్వ బాగా ఉడికినట్టు అండ్ మంచిగా ఫ్లేవర్ వచ్చినట్టు. సో ఇప్పుడు ఈ నెయ్యి యాడ్ చేశాను కదా, మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేయాలి. అంతకంటే ముందు ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఈ జీడిపప్పు, కిస్మిస్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది బాగా కలుపుకొని వేడివేడిగా తింటే చాలా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇందులో కలర్ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ మాత్రమే. నేనైతే ఎటువంటి కలర్స్ యూజ్ చేయకుండానే దీన్ని యమ్మీ యమ్మీగా చేసేసాను. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
So నోట్లో పెట్టగానే కరిగిపోయే వెన్నలాంటి రవ్వ కేసరి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి అండ్ టేస్ట్ చేయండి. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేసేస్తున్నాను. So yummy yummy. Bye bye.